సాయి భక్తులకు శుభాభినందనలు. స్తోత్ర కథనమునకు స్వాగతము. శ్రీ సాయినాథ స్తవనమంజరి అన్ని స్తోత్రములకు తలమానికము వంటిది. దీనిని దాసగణు మహారాజ్ బాబా ఇష్టపడి షిరిడీకి తెచ్చిన భక్తుడు రాశారు. దాసగణు ఒక హవల్దారుగా ఉద్యోగం చేసేవారు. వారికి కీర్తనలు పాడటమన్నా చాలా ప్రీతి. ఉద్యోగ జీవితంలో దానికి ఎక్కువ సమయం దొరకనందున చాలా అసంతృప్తిగా ఉండేవాడు. సాయిబాబా తనకు కావలసిన వారిని అసంతృప్తికి గురికానివ్వరుగా. ఉద్యోగం వదిలేసి దాసగణు సాయిబాబా చెంత చేరి బాబా కీర్తనలు పాడుతూ ఆనందంగా గడిపేవారు. సాయిబాబా లీలల గురించి మహారాష్ట్ర దేశమంతటా ఇతర రాష్ట్రములలో కీర్తనలు పాడేవారు. ఆయన అదృష్టము వలన బాబా సాంగత్యమును పూర్తిగా అనుభవించారు. సాయినాథ స్తవనమంజరి దాసగణు నోటి నుండి జారిన తేనెజల్లు. భక్తి పారవస్యంతో బాబాను భగవంతునిగా పూర్తిగా ఎరిగి రాసినది. బాబాలో భగవంతుని, గొప్ప సత్పురుషుని, సద్గురువుని, ఐహిక వాంఛలను కొల్లలుగా తీర్చే మహిమాన్విత శక్తిని, తన భక్తులను మంచి వ్యక్తులుగా మార్చే దయాసాగరుని, కరుణామయుని, భక్తవత్సలుని, హరిహర రూపుని దాసగణు తన సాంగత్యం అనుభవం ద్వారా స్పష్టంగా చూశారు. ఈ స్తవనమంజరి ద్వారా బాబా గొప్పతనాన్ని ఎలుగెత్తి పాడారు. ఆర్తిగా తన తండ్రి కీర్తన చేశాడు. ప్రతి భక్తుడి అనుభవం అదే కాబట్టి ఈ స్తవనమంజరి చదువుతున్నప్పుడు ఆనందముతో ఏడవని వారు ఉండరు. స్తవనమంజరిని 9 సెప్టెంబరు 1918 వినాయక చవితి రోజు పూర్తి చేసినట్టుగా దాసగణు వివరించారు. బాబా 15 అక్టోబరు 1918 దసరా నాడు మహాసమాధి చెందిరి. అయితే స్తవనమంజరి పూర్తి అయిన తర్వాత సాయిబాబాకు వినిపించారు. ఫలశ్రుతి వింటూ బాబా అంగీకారంగా తల ఊపారు. ఫలశ్రుతి స్తోత్రంలోనే వివరంగా ఉంది. ఎప్పుడు పారాయణ చేయాలో కూడా వివరంగా ఉంది. తర్క వితర్కలు వదిలేసి బాబా యందు పరిపూర్ణ భక్తి విశ్వాసాలతో స్తవనమంజరి పారాయణ చేసి శుభ ఫలితములు పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ దాసగణు కృత శ్రీ సాయినాథ స్తవనమంజరి. శ్రీ గణేశాయ నమః. ఓ సర్వాధార మయూరేశ్వర, సర్వసాక్షి గౌరీకుమార, ఓ అచింత్య లంబోదర, శ్రీ గణపతి పాహిమాం. నీవు సకల గుణాలకు ఆది ఈశ్వరుడు, అందుకే నిన్ను గణేశుడని అంటారు. సకల శాస్త్రాలు నిన్ను అంగీకరిస్తున్నాయి. మంగళరూప ఫాలచంద్ర, శారదా వాగ్విలాసిని, నీవు పద్యాలను సృష్టించిన వాగీశ్వరివి. నీ అస్తిత్వం వలననే జగత్తులోని వ్యవహారాలు నడుస్తున్నాయి. నీవు గ్రంథకర్తల దేవతవు. నీవు దేశానికి ఎల్లప్పుడూ భూషణానివి. అన్నింటి యందు నీ శక్తి అగాధం. జగదంబ, నీకు నమస్కారం.
ఓ పూర్ణబ్రహ్మ సాధు సజ్జన ప్రియ, ఓ సగుణరూప పండరీనాథ, కృపాసాగర పరమదయామయ పాండురంగ నరహరి, నీవు అందరినీ నడిపించే సూత్రధారివి. నీవు జగమంతటా వ్యాపించి ఉన్నావు. సకల శాస్త్రాలు నీ స్వరూపాన్ని పరిశోధిస్తున్నాయి. ఓ చక్రపాణి, నీవు పుస్తక జ్ఞానులకు అంతుపట్టవు. ఆ మూర్ఖులందరూ వాద వివాదాలు చేసేవారు. సాధువులు మాత్రమే నిన్ను తెలుసుకోగలరు. మిగతా వారు మౌనంగా ఉంటారు. నీకు సాదరంగా నా సాష్టాంగ నమస్కారం. ఓ పంచవక్త్ర శంకర కపాలమాలాధారి, ఓ నీలకంఠ దిగంబర ఓంకార రూప పశుపతి, నీ నామాన్ని స్మరించిన వారి దైన్యం వెంటనే తొలగిపోతుంది. ధూర్జటి, నీ నామం యొక్క మహిమ అటువంటిది. నీ చరణాలకు వందనం చేసి నేను ఈ స్తోత్రాన్ని రచిస్తాను. నీలకంఠ, దీనిని సంపూర్ణం చేసేలా సహకరించు. ఇప్పుడు అత్రిసుతునకు, ఇందిరాకుల దేవతకు, తుకారాం ఆది సత్పురుషులకు మరియు భక్తులందరికీ నమస్కారం. జయ జయ సాయినాథ పతితపావన పరమదయాళు, మీ చరణాలయందు శిరస్సు నుంచుతున్నాను. ఇక అభయాన్ని అనుగ్రహించండి. మీరు సుఖానికి నిలయమైన పూర్ణబ్రహ్మ, పురుషోత్తముడైన విష్ణుమూర్తి మీరే. ఉమ ఎవరికి అర్ధాంగియో ఆ మదనాంతకుడు కూడా మీరే. మీరు మానవ శరీరాన్ని ధరించిన పరమేశ్వరులు. మీరు జ్ఞానాకాశంలోని భాస్కరులు, దయాసాగరులు. మీరు భవరోగానికి ఔషధం. మీరు హీనులకు దీనులకు చింతామణి, భక్తులకు పవిత్ర గంగాజలం. మీరు ప్రపంచంలో మునిగిపోయే వారిని తరింపచేసే నౌక, భయభీతులకు ఆశ్రయం. మీరు జగత్తుకు ఆది కారణం. దయాఘన, నిర్మల చైతన్యమైన ఈ సృష్టి విలాసమంతా మీదే. మీరు జన్మరహితులు, మీకు మృత్యువు లేదు. బాగా పరిశోధిస్తే చివరకు అదే అవగతమవుతుంది. జన్మ మరణాలు రెండు అజ్ఞానం వలన కలుగుతాయి. మహారాజా, మీరు రెంటికి అలిప్తంగా ఉంటారు. నీరు ఒకచోట ఊటలా ప్రకటమైంది. అయితే అది అక్కడే పుట్టి పైకి వచ్చిందా? అది ఆది నుండి అక్కడ పూర్ణంగా నిండి ఉండి లోపలి నుండి వచ్చింది, అంతే. ఒక లోతు గుంతలో నీరు ఊరితే దానికి బావి అని పేరు కలుగుతుంది. నీరు లేకపోతే అది ఒక గుంత మాత్రమే. నీరు గుంతలో ఊరటం లేదా ఎండిపోవడం ఇది నీటికి అసలు పట్టదు. నీరు గుంతకు అసలు ఏ విలువ ఇవ్వదు. అయినా నీరు నిండుగా ఉన్నప్పుడు గుంతకు మాత్రం గర్వం. అందువలన నీరు బాగా ఇంకిపోగానే దైన్యావస్థను పొందుతుంది. ఈ మానవ శరీరం నిజంగా గుంత వంటిది. ఇందులోని శుద్ధ చైతన్యం నిర్మలమైన నీరు. గుంతలు అసంఖ్యాకంగా ఉన్న నీరు అన్నింటిలో ఒకటే. దయామయ, జనన మరణాలకు అతీతమైన మీరు అజ్ఞానమనే పర్వతాన్ని ఛేదించడానికి వజ్రాయుధం కావాలి. భూమిపై నీటి వరకు అనేక గుండాలు వెలిశాయి, ఇప్పుడు ఉన్నాయి, ఇక ముందు ఉంటాయి. ఆయా ప్రత్యేక గుండానికి విశేషమైన రూపం, పేర్లు ఉంటాయి. వాని ద్వారానే వానిని గుర్తించగలం.
అయితే చైతన్యాన్ని నీవు నేను అనటం ఉచితం కాదు. ఎందుకంటే చైతన్యంలో ద్వైతం లేదు కనుక. పైగా చైతన్యం జగమంతటా వ్యాపించి ఉంటుంది. అటువంటప్పుడు నీవు నేను అను భావన అక్కడ ఎలా సంభవం? మేఘాలలోని నీరు అంతటా ఒకేలా ఉంటుంది. భూమిపై పడగానే ఆ నీటికి అనేక భేదాలు కలుగుతాయి. గోదావరిలో పడిన నీటిని గోదావరి అని అంటారు. అయితే బావిలో పడిన నీటికి నదీ జలానికి ఉన్న పవిత్రత లేదు. గోదావరి సత్పురుషుల వలె పవిత్రం. మీరు అందులోని నీరు, మేము అక్కడక్కడా ఉన్న వాపీకూప తటాకాలము. అదే మీకు మాకు భేదం. మేము కృతార్థులవడానికి చేతులు జోడించుకొని ఎల్లప్పుడూ మీ వద్దకు శరణాగతులై రావాలి. కారణం మీరు పవిత్రులు. గోదావరి జలానికి పాత్రతను బట్టి పవిత్రత వచ్చింది. వేరే ఎక్కడి నీరైనా ఒక్కటే. గోదావరి జలాలు ప్రవహించే ఆ భూస్థలం పవిత్రమని నిర్ణయించబడింది. ఎందుకంటే అక్కడి భూమి యొక్క గుణాలను బట్టి అది నిర్ణయించబడింది. మేఘగర్భంలోని నీటిని ఏ ప్రదేశం ఏ మార్పు చేయదో అదే భూభాగాన్ని గోదావరి అని శాస్త్రవేత్తలన్నారు. ఇతర ప్రదేశాలలో పడిన నీరు ఆయా స్థలాల గుణాలను గ్రహిస్తాయి. మొదట్లో మధురంగా ఉన్న నీరు ఆయా ప్రదేశాలలోని ప్రభావం వలన అనారోగ్యంగా, ఉప్పగా, వగరుగా మారుతుంది. అట్లే గురువర, మీ పట్ల కూడా కామక్రోధాది అరిషడ్వక్రాల మాలిన్యాలు లేని పవిత్ర శరీరానికి సత్పురుషులనే నామం శోభిస్తుంది. అందువలన సత్పురుషులు గోదావరి అని నేను అంటాను. సకల జీవులలోనూ మీ యోగ్యతే శ్రేష్టమైనది. జగత్తు ఆరంభమైనప్పటి నుండి గోదావరి ఉంది. నీరు కూడా ఏ లోటు లేకుండా ఈనాటి వరకు పరిపూర్ణంగా నిండుగా ఉన్నది. శ్రీరాముడు గోదావరి తీరానికి వచ్చినప్పుడు ఆ కాలంలో నదిలో ఉన్న నీరు ఇప్పటి వరకు ఉంటుందా? నీరు ఉన్న స్థలం మాత్రం ఇక్కడ మిగిలి ఉంది. నీకు సాగరంలో కలిసిపోతుంది. అయినా నీరు ఉన్న స్థలం యొక్క పవిత్రత నేటి వరకు స్థిరంగా ఉంది. ప్రతి సంవత్సరము పాత నీరు పోయి కొత్త నీరు వస్తూనే ఉంటుంది. మీ పట్ల కూడా ఇదే న్యాయం వర్తిస్తుంది. ఒక శతాబ్దంలోనిదే సంవత్సరము. ఆ శతాబ్దంలోని సత్పురుషులు నీటి ప్రవాహం వంటివారు. సాధువులు ఆ నీటిపైని అలల వంటివారు. ఈ పవిత్ర గోదావరి వద్దకు ప్రథమ శతాబ్దంలో సనకన సనందనాదులు ప్రవాహంలా వచ్చారు. తర్వాత నారద, తుంబుర, ధ్రువ, ప్రహ్లాద, బలి మొదలగు రాజులు, శబరి, అంగదుడు, హనుమంతుడు, విదురుడు, గోపగోపికలు వచ్చారు. ఇలా ఈనాటి వరకు ప్రతి శతాబ్దంలోనూ పుష్కలంగా వచ్చారు. వారిని వర్ణించడానికి నేను ఆసక్తుణ్ణి. ప్రస్తుతం ఈ శతాబ్దంలో పవిత్ర గోదావరి సమీపాన నిశ్చయంగా సాయినాథులైన మీరు వచ్చారు. అందువలన మీ దివ్య చరణాలకు నేను వందనం చేస్తాను ప్రభు.
నా దుర్గుణాలను పరిగణించకండి అని వేడుకుంటున్నాను. నేను హీనుణ్ణి, దీనుణ్ణి, అజ్ఞానుణ్ణి, పాతక శిఖామణిని, ఇలా సకల చెడు లక్షణాలు కలవాణ్ణి. అయినా దేవా, నన్ను ఉపేక్షించకండి. పరసువేది ఇనుములోని దోషాలను పట్టించుకోదు. గోదావరి ఊరిలోని కాలువలను బహిష్కరించదు. బాబా, మీ కృపా కటాక్షాలతో నాలోని సకల కల్మషాలను త్వరగా తొలగించండి. ఇదే ఈ దాసుని విన్నపం. పరసువేది సాంగత్యంలో ఇనుము బంగారం కాకపోతే ఆ లోపం పరసువేదిది. మీరు పరసువేది, నేను ఇనుమును. నాలో పరివర్తన రాకపోతే ఆ లోపం మీపైన ఆపాదించబడకూడదు, మీకు అప్రతిష్ట రాకూడదు. కనుక నన్ను పాపిగా ఉంచకండి. పిల్లలు ఎప్పుడూ తప్పులు చేస్తుంటారు, కానీ తల్లి కోపగించుకోదు. దీనిని దృష్టిలో ఉంచుకొని శ్రీ సాయిబాబా నన్ను అనుగ్రహించండి. ఓ సద్గురు సాయినాథ, మీరే మా కల్పతరువు. భవసాగరాన్ని దాటించే నౌక నిర్భయంగా మీరే. మీరు కామధేనువు, చింతామణి. మీరు జ్ఞానాకాశంలోని భాస్కరులు, సద్గుణాల గని, స్వర్గానికి సోపానము. ఓ పరమపావన పుణ్యమూర్తి, శాంతి స్వరూప, ఆనందఘన, ఓ చిత్స్వరూప పరిపూర్ణ, ఓ భేదరహిత జ్ఞానసింధు, ఓ విద్యమూర్తి పురుషోత్తమ, క్షమాశాంతుల నిలయమ, ఓ భక్తజనుల విశ్రమధామమా, నన్ను అనుగ్రహించండి. మీరు సద్గురు మచ్చీంద్రులు, మీరే మహాత్ములైన జలంధర్, మీరే నివృత్తినాథ్, జ్ఞానేశ్వరులు, కబీర్, షేక్ మహమ్మద్, ఏకనాథులు మీరే. మీరే బోదల, సావతమలి, సమర్థ రామదాసు మీరే. సాయినాథ, మీరే తుకారం, మీరే సఖారాం, మీరే మాణిక్యప్రభు. మీ అవతారాల లక్ష్యం అనూహ్యం. మీరు మీ జాతిని గూర్చి ఎవరికీ తెలియపరచలేదు. మీరు బ్రాహ్మణులు అని కొందరు, యవనులు అని కొందరు అంటారు. మీరు శ్రీకృష్ణుని వలె లీలలు ప్రదర్శించారు. శ్రీకృష్ణుని ప్రజలు పలు రకాలుగా అన్నారు. కొందరు యదుకుల భూషణుడని, కొందరు పశువుల కాపరి అని అన్నారు. సుకుమార బాలుడని యశోద అన్నది, మహాకాలుడని కంసుడన్నాడు. ఆ విధంగా శ్రీ సాయి గురుదేవ, ప్రజలు మిమ్మల్ని వారి మనసులకు తోచినట్లు భావిస్తున్నారు. మీ నివాస స్థానం మసీదు, మీ చెవులు కుట్టి ఉండేవి. మీరు పాటించిన మహమ్మదీయ నైవేద్య పద్ధతులు చూచి ప్రజలు మిమ్మల్ని ముసల్మాను అని తలచారు. కానీ దయాఘన, మీ అగ్ని ఆరాధన కని మీరు హిందువని మా మనసులకు నిశ్చయమైంది. ఈ వ్యావహారిక భేదాలలో తార్కికులు తర్జన భర్జనలు చేశారు. కానీ జిజ్ఞాసులు, భక్తులు వీటిని పట్టించుకోరు. మీది పరబ్రహ్మ స్థితి. జాతి మతాలు మీకు వర్తించవు. మీరు అందరికీ గురుమూర్తి. మీరు ఆది కారణులు.
హిందూ ముసల్మానులలో వైరభావం ఉన్నది. వారిలో ఐక్యతను కలిగించడానికి, భక్తులకు మీ లీలలను చూపించడానికి మీరు మసీదులో అగ్ని ఆరాధన చేపట్టారు. మీరు జాతి మతాలకు అతీతమైన సాక్షాత్ సద్వస్తువు, పరబ్రహ్మ. అందువలన మీరు తర్కానికి అంతుచిక్కరు. తర్క వితర్కాల గుర్రపు స్వారీ మీ వద్ద నిలువజాలదు. అటువంటప్పుడు నా మాటలు నిలువగలవా? అయినా మిమ్మల్ని చూసి నేను మౌనంగా ఉండలేను. కారణం, వ్యవహారంలో స్తుతించడానికి సాహిత్యంలో మాటలే సాధనాలు. అందువలన ఎల్లప్పుడూ మీ అనుగ్రహంతో సాధ్యమైనంత వరకు వర్ణిస్తూ ఉంటాను. సత్పురుషుల ఘనత గొప్పది, దేవతల కంటే కూడా అధికం. ఎందుకంటే సత్పురుషుల వద్ద నా, నీ అనే భేదభావాలు ఉండవు. హిరణ్యకశిపుడు, రావణాసురుడు దేవుణ్ణి ద్వేషించుట వలన వధింపబడ్డారు. అలా సత్పురుషుల చేతిలో వధింపబడిన వారు ఎవరూ లేరు. గోపీచంద్ జనులందరినీ పెంటకుప్పలో పాతిపెట్టినప్పుడు ఆ మహాత్మునకు దుఃఖం కలగలేదు. సరికదా పైపెచ్చు ఆ రాజుని ఉద్ధరించి చిరంజీవిగా మార్చాడు. అటువంటి సత్పురుషుల మహిమను ఎంతని వర్ణించగలను? సత్పురుషులు సూర్యనారాయణుని వంటివారు. వారి కృప జ్ఞానప్రకాశం. వారు చల్లటి సుఖాన్ని ఇచ్చే చంద్రుని వంటివారు. వారి కరుణ వెన్నెల వెలుగు. సత్పురుషులు కస్తూరి వంటివారు. వారి కృప పరిమళం వంటిది. సత్పురుషులు చెరుకు రసం వంటివారు. వారి కృప మధురం. సత్పురుషులు దుష్టుల పట్ల, శిష్టుల పట్ల సమాన దృష్టి కలిగి ఉంటారు. అంతేకాదు, పాపుల పట్ల ప్రీతి ఎక్కువ. గోదావరి జలంలో శుభ్రపరచడానికి మలిన వస్త్రాలే వస్తాయి. శుభ్రమైన బట్టలు గోదావరికి దూరంగా పెట్టెలోనే ఉంటాయి. పెట్టెలో బట్టలు కూడా శుభ్రపరచడానికి ఒకప్పుడు గోదావరికి వచ్చినవే. ఇక్కడ ఆ పెట్టే వైకుంఠం. మీరు గోదావరి వద్ద స్నానఘట్టం. జీవాత్మలే వస్త్రములు. మీ యందు విశ్వాసమనే స్నానఘట్టంలో జీవాత్మలనడి వస్త్రాలు షడ్వికారాలనే మాలిన్యాలను తొలగించుకుంటాయి. మీ పాదదర్శనమే గోదావరి స్నానం. మీరు మా సకల మాలిన్యాలను తొలగించి నిర్మలంగా చేయగల సమర్థులు. మేము ఈ ప్రపంచంలో మాటిమాటికి మలినమైపోతున్నాము సాయి ప్రభో. అందువలన సత్పురుషుల సందర్శనం, సహవాసం అవసరం. గోదావరిలో నీరు పుష్కలంగా ఉండి ఆ నీటిలో శుభ్రపరచడానికి తెచ్చిన మలిన వస్త్రాలు శుభ్రం కాకుండా అక్కడ స్నానఘట్టాలపై ఉండిపోతే అది గోదావరికి అప్రతిష్ట కాదా? మీరు చల్లటి నీడనిచ్చే వృక్షం. మీ నీడలో సేద తీరాలని తీవ్ర తాపత్రయాగ్నితో బాధపడుతూ ఆరాటపడే బాటసారులం మేము. ఓ సాయి గురువర్య, కరుణాలయ, మమ్ములను ఈ తాపత్రయాల నుండి రక్షించండి. చల్లటి నీడ వంటి మీ కృప లోకోత్తరమైనది. నీడ కోసం వచ్చి ఒక వృక్షం కింద కూర్చుంటే పైనుండి ఎండవేడి తగులుతుంటే ఆ వృక్షాన్ని నీడని ఇచ్చే చెట్టు అని ఎవరు అంటారు? మీ కృప లేకుండా ఈ ప్రపంచంలో బాగుపడడం జరగదు. ధర్మస్థాపన కొరకు అర్జునునికి శ్రీకృష్ణుడు శకునిగా లభించారు.
ఓ శేషసాయి, స్నేహశీలి అయిన సుగ్రీవుని సహాయంతో విభీషణుడు శ్రీరామప్రభువును లభించారు. సత్పురుషుల వల్లనే భగవంతునికి ఘనత. వేద శాస్త్రాలు వర్ణించలేని నిరాకార నిర్గుణ పరబ్రహ్మను సుగుణాకార రూపంలో భూమిపైకి అవతరింపజేసింది సత్పురుషులే. రుక్మిణీ వల్లభుడైన వైకుంఠపతియగు శ్రీకృష్ణుని దామాజీ మాలవాడుగా చేశాడు. భక్త చోఖా జగన్నాథునితో పశువుల శవాలను మోయించాడు. సత్పురుషుల మహిమ ఎరిగి శ్రీహరి సక్కుబాయి ఇంట నీళ్లు మోశాడు. నిజంగా సత్పురుషులు సచ్చిదానంద పరమాత్మను శాసించగలరు. ఇంకా అధికంగా ఏమి మాట్లాడను, ఏమీ చెప్పనవసరం లేదు. శ్రీ సాయినాథ, షిరిడీ గ్రామ నివాసి, మీరే మా తల్లి తండ్రి. బాబా, మీ లీలలు ఎవరికీ అంతుపట్టవు. అటువంటప్పుడు పామరుణ్ణైన నాకు మీ లీలలు వర్ణించడం సాధ్యమా? జడుల వంటి జీవులను ఉద్ధరించడానికి మీరు షిరిడీ వచ్చారు. ప్రమిదలలో నీరు పోసి దీపాలు వెలిగించారు. మారెడు వెడల్పు గల చెక్క పలకను మంచంలా పైన చెక్కకు వేలాడగట్టి దానిపై శయనించి భక్తులకు మీ యోగశక్తి సామర్థ్యాన్ని తెలియజేశారు. మీరు అనేకులకు సంతానాన్ని అనుగ్రహించారు. విభూతిని ప్రసాదించి అనేకుల రోగాలను పోగొట్టారు. ఐహిక కష్టాలు తొలగించుట మీకు అశక్యం కాదు. గజరాజుకు చీమ బరువా? సాయి గురుదేవ, ఈ దివ్యుణ్ణి కరుణించండి. మీ చరణములకు శరణుజొచ్చిన నన్ను వెనుకకు త్రోసివేయకండి. మీరు మహారాజులకు మహారాజు, కుబేరులకు కుబేరులు, వైద్యులకు వైద్యుడు. నిశ్చయంగా మీకంటే శ్రేష్ఠులు ఎవరూ లేరు. ఇతర దేవతల పూజలకు విశేషమైన పూజా సామాగ్రి, ప్రత్యేక పూజా విధానం అవసరం. కానీ మీ పూజకు విశిష్టమైన వస్తువు ఏదీ లేదు. సూర్యుని ఇంటిలో దీపావళి పండుగ వచ్చినట్లు ఏ ద్రవ్యాలతో పండుగను జరుపుకుంటారు? సాగరం యొక్క దప్పికను తీర్చడానికి భూమిపై ఉన్న నీరు సరిపోతుందా? అగ్ని రగల్చడానికి నిప్పు ఎక్కడి నుండి తీసుకురావాలి? గురుదేవ, శ్రీ సాయి సమర్థ, పూజ చేసే వస్తువులన్నీ ఆది నుండి మీ ఆత్మ యొక్క అంశములే. ఈ మాటలన్నీ తత్వదృష్టితో ఊరికే చెప్పటమే కాని పరమాత్మ తత్వం ఇంకా అంతుపట్టలేదు. అందువల్ల అనుభవ జ్ఞానం లేకుండా చెప్పే మాటలు నిరర్ధకం. మీ పూజను వ్యావహారికంగా చేయడానికైనా నాకు సామర్థ్యం లేదు. అందువలన గురుదేవ, అనేక కల్పనలతో మీ పూజ చేస్తాను. దయామయ, ఈ దాసుని యొక్క పూజను స్వీకరించండి. ఇక ప్రేమాశ్రువులతో మీ చరణాలను ప్రక్షాళనం చేస్తాను. సద్భక్తి అనే చందనాన్ని రాస్తున్నాను. శబ్దాలంకారాలనే కఫనీని సమర్పిస్తున్నాను. ప్రేమ భావాలనే సుమమాలను మీ కంఠానికి అలంకరిస్తున్నాను. నా దుర్గుణాలను ధూపంగా దహింపచేస్తాను. అవి చెడు ద్రవ్యాలే అయినా వాటి నుండి చెడు వాసనలు రావడం లేదు. ధూపద్రవ్యాలను సద్గురువు వద్ద కాకుండా ఇతరత్రా ఎక్కడ వేసినా వాటి నుండి చెడు వాసనలే వస్తాయి.
ధూపద్రవ్యాలను అగ్ని తాకగానే తక్షణం వాని నుండి సహజ వాసనలు వెలువడతాయి. కానీ మీ వద్ద వ్యతిరేకంగా జరుగుతుంది. మాలిన్యాలు అగ్నిలో కాలిపోయి సద్గుణాల పరిమళం ప్రపంచానికి తెలిసేలా మిగిలి ఉంటుంది. గంగాజలంలో మురికిపోగానే నీరు నిర్మలమవటం సహజం కదా. మనసులో మాలిన్యం పోయి మనసు నిర్మలమవుతుంది. శ్రీ సాయి గురుదేవ, నేను మాయామోహములు అనే దీపాలను వెలిగిస్తున్నాను. దాని వలన వైరాగ్య ప్రభలను లాభం పొందేలా అనుగ్రహించండి. మీరు ఆసీనులవ్వడానికి శుద్ధమైన శ్రద్ధ అనే సింహాసనాన్ని అర్పిస్తున్నాను. దానిపై విరాజమానులై భక్తి నైవేద్యాన్ని స్వీకరించండి. ఈ భక్తి నైవేద్యాన్ని మీరు సేవించి భక్తి రసాన్ని నాకు ఇవ్వండి. ఎందుకంటే నేను మీ బిడ్డను కనుక. మీ బోధామృత రసాన్ని సేవించే అధికారం నాకు ఉన్నది కనుక. నా మనసు మీకు దక్షిణగా సమర్పించుకుంటున్నాను. దానివల్ల నాకు ఎటువంటి కర్తృత్వ భావం ఉండదు. ఇక ప్రార్థనాపూర్వకంగా సాష్టాంగ దండ ప్రమాణాలు చేస్తున్నాను, స్వీకరించండి. ప్రార్థనాష్టకము. శాంతి చిత్త మహాప్రజ్ఞ శ్రీ సాయినాథ దయాగణ దయాసింధు సత్స్వరూప మాయామోహాంధకార వినాశక జాతిమత గోత్ర అతీత సిద్ధ అచింత్య కరుణాలయ పాహిమాం పాహిమాం. సాయినాథ షిరిడీ గ్రామ నివాసి శ్రీ జ్ఞానభాస్కర జ్ఞానదాత సర్వమంగళకారక భక్త చిత్తమరాళ ఓ శరణాగత రక్షక, మీరు సృష్టికర్త బ్రహ్మ, మీరు పాలనకర్త విష్ణుమూర్తి, త్రిలోకాలను లయం చేసే మహేశ్వరులు మీరే. ఈ పృథ్వీతలమందు మీరు లేని చోటు ఉందా సాయినాథ? మీరు సర్వజ్ఞులు, సర్వహృదయాలలోనూ ఉన్నారు. మా సర్వాపరాధాలను మన్నించండి. భక్తిహీనుడను సంశయ హృదయుడను అగు నా సంశయాలను తొలగించుము. మీరు ఆవు, నేను లేగదుడను. మీరు చంద్రుడు, నేను చంద్ర చూడాకాంతమణిని. గంగానదీ రూపమైన మీ పాదాలకు ఈ దాసుడు సాదరంగా నమస్కరిస్తున్నాడు. నా శిరస్సుపై మీ కృపాహస్తాన్ని ఉంచండి. మీ దాసుడైన ఈ గణుని, ఈ భక్తుని, ఈ సేవకుని చింతలను దుఃఖాలను నివారించండి. ఈ ప్రార్థనాష్టకంతో మీకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను. మా పాప తాప దైన్యాలను త్వరగా నివారించండి. శ్రీ సాయినాథ, మీరు ఆవు, నేను లేగదూడను. మీరు మా తల్లి, నేను మీ బిడ్డను. నా విషయంలో మీ మనసును కాఠిన్యతను వహించకండి. మీరు మలయగిరి చందనం, నేను ముళ్ళ పొదను. మీరు పవిత్ర గోదావరి నీరు, నేను మహాపాతకుణ్ణి. మీ దర్శనమయ్యాక కూడా నాలో మనోమాలిన్యాలను తొలగించక ఇంకా ఉంటే మిమ్మల్ని చందనం అని ఎవరంటారు? కస్తూరి సాంగత్యంతో మట్టికి విలువ వస్తుంది. పూల సహవాసంతో ఉన్న దారం శిరస్సుపై ఉంటుంది. అదేవిధంగా మహాత్ములు చేపట్టిన వస్తువులు విశిష్టతను సంతరించుకుంటాయి. పరమేశ్వరుడు తన కోసం విభూతిని, మృగచర్మాన్ని, నందిని స్వీకరించాడు. ఆ కారణంగానే వాటికి అంతటా గౌరవం లభిస్తుంది. శ్రీకృష్ణుడు గోపాలులను రంజింపచేయడానికి బృందావనంలో యమునా తీరాన ఉట్టులు కొట్టి ఆటలాడారు.
దానిని కూడా బుధులు గౌరవించారు. నేను దురాచారిని అయినా మీ శరణుజొచ్చాను. అందువలన గురుదేవ, నా గురించి కాస్త ఆలోచించండి. ఐహిక లేక పారమార్థిక వస్తువులు ఏవేవి నా మనసుకు సుఖమనిపిస్తాయో వానిని ప్రసాదించండి సాయి గురుదేవ. నా మనసు నిగ్రహించుకునేలా నన్ను అనుగ్రహించండి. సముద్రపు నీరు తీయగా మారితే ఉప్పు నీటికి భీతి చెందవలసిన అవసరం లేదు కదా. సాగరాన్ని మధురంగా మార్చగల సామర్థ్యం మీకు ఉన్నది. అందువలన ఈ భక్తుని కోరికను మన్నించండి. నాలో ఉన్న లోపాలన్నీ మీవే. మీరు సిద్ధులకు రాజు. మీకు ఉపేక్ష శోభించదు. ఇంకా అధికంగా ఏం మాట్లాడను?
మీరే మాకు అధికారి. తల్లి ఒడిలో ఉన్న బిడ్డకు నిర్భయం సహజం కదా. ఎవరైతే ఈ స్తోత్రాన్ని భక్తిగా పఠిస్తారో, వింటారో వారి కోరికలు మీరే తీర్చాలి మహాప్రభు. ఈ స్తోత్రానికి మీ ఆశీర్వచనం ఎల్లప్పుడూ ఉండాలి. ఒక సంవత్సరంలో పాఠకుల త్రితాపాలు తొలగిపోవాలి. శుచిర్భూతులై తమ మనసులో శుద్ధమైన భక్తిభావంతో నిత్యం ఈ స్తోత్రాన్ని పఠించాలి. ఇది వీలు పడకపోతే ప్రతి గురువారమైన సద్గురుమూర్తి సాయినాథుని మనసున ధ్యానించి పఠించాలి. ఇది కూడా వీలు కాకపోతే ప్రతి ఏకాదశి రోజున ఈ స్తోత్రాన్ని పఠించి దీని ప్రభావాన్ని గ్రహించండి. భక్తులారా, ఈ స్తోత్రాన్ని పఠించే వారి ఐహిక కోరికలను గురుదేవులు సాయినాథులు వెంటనే తీర్చి వారికి ఉత్తమగతిని ప్రసాదిస్తారు. ఈ స్తోత్ర పారాయణముతో మందబుద్ధులు బుద్ధిమంతులవుతారు, అల్పాయుష్కులు శతాయుష్కులవుతారు. ఈ స్తోత్రాన్ని పఠిస్తే ధనహీనుల ఇంట కుబేరుడు నివసిస్తాడు. ఇది ముమ్మాటికి సత్యం. ఈ స్తోత్రాన్ని పఠిస్తే సంతానహీనులకు సంతానం కలుగుతుంది మరియు సకల రోగాలు నలుదిశలా పారిపోతాయి. నిత్యం గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అవినాశి అయిన పరబ్రహ్మను తెలుసుకుంటారు. కనుక బుద్ధిమంతులారా, మీ మనసులో ఈ స్తోత్రమందు విశ్వాసముంచండి. తర్క వితర్కాలనే చెడు ఆలోచనలకు అసలు చోటివ్వకండి. షిరిడీ క్షేత్రయాత్రను చేయండి. మనసుని బాబా పాదాలయందు లగ్నం చేయండి. భక్త కామకల్పద్రువమైన సాయి అనాథులకు ఆశ్రయం. వారి ప్రేరణ వలననే నేను ఈ స్తోత్రాన్ని రచించాను. లేకపోతే పామరుణ్ణి అయిన నాకు ఇటువంటి రచన ఎలా సాధ్యం? శక సంవత్సరం 1840 భాద్రపద శుక్లపక్షంలో 9/9/1918 వినాయక చవితి సోమవారం రోజు సూర్యోదయమయ్యాక మహేశ్వర వద్ద పవిత్ర నర్మదా నదీ తీరాన శ్రీ అహల్యాదేవి సమాధి వద్ద శ్రీ సాయినాథ స్తవనమంజరి సమాప్తి అయింది. మహేశ్వర క్షేత్రమందు సంపూర్ణమైన ఈ స్తోత్రంలో ప్రతి పదాన్ని శ్రీ సాయినాథులు నా మనసున ప్రవేశించి పలికించారు. శిష్యుడు దామోదరుడు రాసిపెట్టాడు. దాసగణుణ్ణి అయిన నేను సత్పురుషులకి కింకారుణ్ణి. స్వస్తి. శ్రీ సాయినాథ స్తవనమంజరి భవసాగర తారకం కావాలి. పాండురంగా, దీనినే దాసగణు నీ భక్తుడు అత్యాదరంగా విన్నవించుకుంటున్నాడు. హరిహరార్పణమస్తు. శుభం భవతు. పుండరీక వరద హరివిఠల్ సీతాకాంత స్మరణ జయ జయ రామ పార్వతీపతే హర హర మహాదేవ. శ్రీ సద్గురు సాయినాథ మహారాజు కీ జై. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సర్వే జనా సుఖినో భవంతు.